శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నవి. ఆత్మానుసారముగా నడుచుకునుడి, అప్పుడు శరీరేచ్ఛలను నెరవేర్చరు. రక్షింపబడినాము లేదా నూతన జన్మను పొందాము అంటే పరిశుద్ధాత్మ చేత జన్మింపబడినామని, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నామని అర్థము. ఆ తరువాత మన జీవితము ఆత్మానుసారముగా ఆత్మ నడిపింపులో కొనసాగాలి. ఆత్మీయంగా దినదినము ఎదగాలి. ఆత్మీయంగా ఎదుగుచున్నామనుటకు సూచిక ఎంత పరిమాణములో శరీర ఆశలపై మక్కువను తగ్గించుకుంటూ ఉన్నాము, శరీర స్వభావము ఎంతగా విడిచిపెడుచున్నాము అనేది ముఖ్యము. అందులో కొన్ని: ఒకటి, భూ సంబంధమైన ఆస్తి, ఐశ్వర్యము, బంగారము, ధనము, ఆదాయము, హోదా, ఘనతలు, అతిశయము, వేషభాషలు, హావభావాలు మొదలైన వాటిపై మక్కువ తగ్గుతూ ఉన్న కొద్దీ ఆత్మీయంగా ఎదుగుతున్నట్లు. ఒకవేళ మార్పు లేని జీవితము జీవిస్తూ ఉన్నాము అంటే అంటే రక్షణకు పూర్వము ఏ విధంగా ఉన్నామో అలాగే రక్షణ ద్వారా రక్షణ తరువాత కూడా అదే విధంగా ఉన్నాము అన్నట్లయితే మనము దేవుణ్ణి తెలుసుకున్నాము, కానీ దేవునిలో ఎదగటం లేదని, ఆత్మీయంగా ఎదుగుదల లేదని గ్రహించాలి. రెండు, రక్షింపబడినాము అంటే పవిత్రులమైపోయామని, పరలోకంలోనికి వెళ్ళిపోయామని అర్థం కాదు. పాపములను కడుగుకొని పాపములను జయిస్తూ పవిత్రులంగా ఈ లోకములో జీవించుట కొరకే రక్షింపబడ్డాము. అయితే రక్షింపబడిన తరువాత మన పాప నైజము, పాప స్వభావము, ఎన్ని పాపాలను విడిచిపెట్టాము, ఎంత పరిమాణములో విడిచిపెట్టాము, పాపమును పాపములను గురించి ఎంతగా తెలుసుకొని ఎంతగా విడిచిపెట్టి ఎంత పవిత్రంగా జీవిస్తున్నాము అనే దానిపై మన ఆత్మీయ ఎదుగుదలను అంచనా వేసుకోవచ్చు. చివరిగా మూడు, ఆత్మ సంబంధులు ఎడతెగక ప్రభువు రాకడ కొరకు ఎదురు చూచేవారుగా ఉంటారు. ప్రభువు రాకడ కొరకు మెలకువగా ఎప్పుడూ రాకడను గురించిన గ్రహింపు కలిగి రాకడలో ఎత్తబడుట కొరకు జీవిస్తూ ఉంటారు. అందుకోసం ప్రయాసపడతా ఉంటారు, సిద్ధపడతా ఉంటారు. ఆశీర్వాదము అంటే రాకడలో ఎత్తబడుటే అనే గ్రహింపు కలిగి ఉంటారు, సరి చేసుకుంటారు, పరిశుద్ధంగా జీవిస్తారు. ఈ జీవన విధానము మనలో ఎంత ఉంది అనే దానిపై మన ఆత్మీయ ఎదుగుదలను మనము అంచనా వేసుకోవచ్చు.